రెండు సంవత్సరాల పాటు ప్రపంచ దేశాలను వణికించిన Corona Virus మహమ్మారి మళ్లీ కోరలు చాస్తుంది, క్రమంగా విజృంభిస్తుంది. COVID 19 కొత్త వేరియంట్ JN 1 ఇప్పటికే Kerala లో తిష్టవేసింది. డెబ్బై తొమ్మిది సంవత్సరాల వృద్ధురాలు ఒకరు ఈ కొత్త వేరియంట్ బారిన పడి మరణించారు. ఇతర రాష్ట్రాల్లోనూ కొత్త కోవిడ్ పాజిటివ్ కేసులు పుట్టుకొస్తున్నాయి. ఆదివారం ఒక్కరోజే దేశవ్యాప్తంగా మూడు వందల ముప్పై ఐదు Corona Virus కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకు ఆరు మంది మరణించారు. Kerala లో ఐదు కోవిడ్ మరణాలు సంభవించాయి. ఉత్తరప్రదేశ్లో ఒకరు ఈ కొత్త కోవిడ్ బారిన పడి మృతి చెందారు. Kerala లో కొత్త కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ఇప్పటికే కర్ణాటక ప్రభుత్వం హెల్త్ అడ్వైజరీని జారీ చేసింది. వయోధిక వృద్ధులు, దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు తప్పనిసరిగా మాస్కులను ధరించాల్సి ఉంటుందని తెలిపింది. అరవై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు మాస్కులను ధరించాలని సూచించింది. Telangana ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. హెల్త్ అడ్వైజరీని జారీ చేసింది. కొత్త కోవిడ్ వేరియంట్ వ్యాప్తి చెందకుండా ముందు జాగ్రత్త చర్యలను తీసుకుంటుంది. చలి తీవ్రత పెరగడం, పండుగ సీజన్ ఆరంభమైన నేపథ్యంలో బహిరంగ ప్రదేశాల్లో ప్రజలు కోవిడ్ నిబంధనలను పాటించాలని సూచించింది. కోవిడ్ స్థితిగతులపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సోమవారం రాత్రి సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కోవిడ్ వార్డుల గురించి ఆరా తీశారు. కరోనా కేసులు పెరిగే పరిస్థితి ఏర్పడితే అప్పటికప్పుడు ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని ఆదేశించారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండాలని అన్నారు. Kerala లో కోవిడ్ కేసుల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో శబరిమలకు వెళ్లే అయ్యప్ప స్వామి భక్తులు ప్రత్యేక చర్యలను తీసుకోవాలని దామోదర రాజనరసింహ విజ్ఞప్తి చేశారు. కోవిడ్ మార్గదర్శకాలను పాటించాలని సూచించారు. తప్పనిసరిగా మాస్కులను ధరించాలని, అనారోగ్యం, శ్వాస సంబంధిత ఇబ్బందులు తలెత్తితే వెంటనే డాక్టర్లను సంప్రదించాలని అన్నారు.